तुम मुझे खून दो, मैं तुम्हें आजादी दूंगा।
మన దేశంలో ఏ టీనేజర్ని అడిగినా ఇండిపెండెన్స్ ఎవరి వల్ల వచ్చింది అని క్వశ్చన్ చేస్తే ఆలోచించకుండా టక్కుని చెప్పే పేరు Mahatma Gandhi. ఈ ఆన్సర్స్ తప్పేమి కాదు, అలా అని హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కూడా కాదు.
अहिंसा एक समय में बहुत अच्छा हथियार था, मैं मानता हूं बापू, लेकिन वो समय शांति का था।
కేవలం నాన్ వైలెన్స్ వల్లే ఇండిపెండెన్స్ వచ్చిందంటే దానంత పెద్ద అబద్ధం ఇంకొకటి ఉండదు కావచ్చు. బ్రిటిషర్స్ మన దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళడానికి రెండు కారణాలు చెప్తూ ఉంటారు. ఒకటి Mahatma Gandhi అని, మరొకటి Subhash Chandra Bose అని. బ్రిటిషర్లను తరిమి తరిమి కొట్టేందుకు Subhash Chandra Bose సైన్యాన్నే తయారు చేశాడు. ఇవి రెండు డిఫరెంట్ స్ట్రాటజీస్. నైన్టీన్ ఫార్టీ టూలో క్విట్ ఇండియా మూవ్మెంట్ని స్టార్ట్ చేయడానికి గాంధీ అహింస మార్గాన్ని ఎంచుకున్నాడు. అఫ్కోర్స్ మధ్యలో ఆగిపోయింది. ఆ సంవత్సరమే Subhash Chandra Bose ఆజాద్ హింద్ ఫౌజ్ను ఎస్టాబ్లిష్ కూడా చేసింది. రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటిషర్స్ అయితే ఓడిపోయారు కదా. అప్పటికే బ్రిటిషర్స్ చేతుల్లో ఉన్న భారతదేశ సైన్యంలో చాలా మంది చనిపోయారు కూడా. మరొక వైపు Azad Hind Fauj జపాన్ కోసం ఫైట్ చేసింది. ఇప్పటి వరకు ప్రజలు మాత్రమే బ్రిటిషర్లపై పోరాటం చేశారు. ఇప్పుడు వారి చెప్పు చేతుల్లో ఉండే సైన్యం కూడా ఎదురు తిరగటంతో బ్రిటిషర్స్ ఏం చేయలేకపోయారు. ఇంకా సెకండ్ వరల్డ్ వార్లో అయితే బ్రిటిష్ సైనికులు చాలా మంది చచ్చిపోగా ఇరవై ఒక్క బిలియన్ పౌండ్స్ అప్పుల్లోకి బ్రిటన్ వెళ్ళిపోయింది. సో ఇండియన్ రూల్ చేసేటందుకు వాళ్ళ దగ్గర సైన్యం కానీ డబ్బులు కానీ లేవు. ఈ టైంలో మన దేశానికి ఇండిపెండెన్స్ ఇచ్చారనమాట. గాంధీ వాళ్ళకి రీజన్ కాదట, కేవలం Azad Hind Fauj దాన్ని ఇన్స్పైరింగ్గా తీసుకొని సైన్యం వల్లే ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చిందని చెప్పారు.
Five years of war inflicted great damage on our country. Valuable lives were lost. Much wealth was destroyed.
Subhash Chandra Bose గాని లేకుంటే మరో నలభై ఏళ్ళు తాము ఇండియాని వదిలిపెట్టే పరిస్థితే లేదని కూడా చెప్పారట. అంతేనా, శత్రువుకి శత్రువు మనకు మిత్రుడు అన్న లాజిక్ని యూజ్ చేసి నాజీ జర్మనీ ఇంపీరియల్ జపాన్లతో కలిసిపోయాడనమాట.
I have come to you for support in our fight against a common enemy and not for advice.
Yeah, yeah. Germany and India have the same enemies. Britain.
Jawaharlal Nehru ఉన్నారు కదా, భారతదేశానికి ఫస్ట్ ప్రధానమంత్రి ఎందుకు అయ్యాడు? ఇది మిలియన్ డాలర్స్ క్వశ్చన్. నెహ్రూకి పోటీగా సర్దార్ పటేల్ కూడా ఉన్నారనమాట. అయితే పదిహేను మంది ఓట్లు వేస్తే పన్నెండు మంది పటేల్ని నామినేట్ చేశారు, ఇద్దరు సైలెంట్గా ఉన్నారు. ఒక్కరు మాత్రమే నెహ్రూకి సపోర్ట్ చేశారు. నెహ్రూ ఓటమిని అంగీకరించలేని గాంధీ పోటీ నుంచి తప్పుకుంటున్నట్లు సర్దార్ పటేల్తో చెప్పిస్తారు. దాంతో మన దేశానికి మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ అయ్యారు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా. నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope మీ అందరూ బాగుండాలని కోరుకుంటాను. ఒక చిన్న లైక్ కొట్టండి ఈ ఛానల్కి, అప్పుడే ఇది చాలా మందికి రీచ్ అవుతుంది. మీరు నాకు చేసే సపోర్ట్ ఇది ఒక్కటే. అండ్ చాలా రోజుల నుంచి మీరు ఒకరి గురించి వింటూనే ఉండి ఉంటారు. అండ్ అదే చాలా రోజుల నుంచి నేను మీకు నా తరపు నుంచి నేను గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఆ వ్యక్తి ఎవరో కాదు, Subhash Chandra Bose.
तुम मुझे खून दो, मैं तुम्हें आजादी दूंगा।
ఎస్, నా చిన్నప్పటి నుంచి నన్ను చాలా బాగా ఇన్స్పైర్ చేసిన ఒక పర్సన్. అండ్ ఆయన గురించి మనం తెలుసుకున్నది చాలా కొంచెం, ఇంకా తెలుసుకోవాల్సింది చాలా చాలా ఉంది. కొంచెం తెలుసుకుంటేనే మనలో దేశభక్తి ఉప్పొంగిపోతుంది కదా, ఇంకా మొత్తం తెలుసుకుంటే ఎలా ఉంటుంది? ఓకే, మరి ఇంకెందుకు ఆలస్యం, let's get into our topic. మన దేశంలో ఏ టీనేజర్ని అడిగినా ఇండిపెండెన్స్ ఎవరి వల్ల వచ్చింది అని క్వశ్చన్ చేస్తే ఆలోచించకుండా టక్కుని చెప్పే పేరు Mahatma Gandhi. ఎలా వచ్చిందని అడిగినా సరే పెద్ద టైం తీసుకోకుండా నాన్ వైలెన్స్ అని చెప్తారు. ఈ ఆన్సర్స్ తప్పేమి కాదు, అలా అని హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కూడా కాదు.
अहिंसा एक समय में बहुत अच्छा हथियार था, मैं मानता हूं बापू, लेकिन वो समय शांति का था। तब अहिंसा की बांसुरी कौन सुनेगा बापू?
अगर तुम यही चाहते हो तो हमें अपने अपने अलग रास्तों पर चलना होगा।
మన కంట్రీకి ఇండిపెండెన్స్ రావడం వల్ల చాలామంది హార్డ్ వర్క్ ఉంది, ప్రాణత్యాగాలు ఉన్నాయి. దేశ ప్రజలు వారి ఆలోచనలు, ఐడియాలజీస్ ఇలా ఎందరో సాక్రిఫైస్ చేస్తే మనకి ఇండిపెండెన్స్ వచ్చింది కదా. కేవలం నాన్ వైలెన్స్ వల్లే ఇండిపెండెన్స్ వచ్చిందంటే దానంత పెద్ద అబద్ధం ఇంకొకటి ఉండదు కావచ్చేమో. అది మనం చదువుకున్న హిస్టరీ దరిద్రం అనుకోండి. ఆ దరిద్రపు అబద్ధ చరిత్రను మనం ఎనభై ఏళ్ల నుంచి చదువుకుంటూనే వచ్చాము. ఎస్, ఇండియాస్ ఇండిపెండెన్స్ మూమెంట్ గురించి మన హిస్టరీ బుక్స్ ఏం చెప్పాయో మనందరికీ తెలుసు కదా. అయితే ఇప్పుడు ఇండిపెండెన్స్ మూమెంట్ గురించి అసలు విషయాలైతే తెలుసుకుందాం. బ్రిటిషర్స్ మన దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళడానికి రెండు కారణాలు చెప్తూ ఉంటారు. ఒకటి Mahatma Gandhi అని, మరొకటి Subhash చంద్రబోస్ అని. అయితే Mahatma Gandhi అహింసను ఆయుధంగా చేసుకుంటే బ్రిటిషర్లను తరిమి తరిమి కొట్టేందుకు Subhash చంద్రబోస్ సైన్యాన్నే తయారు చేశాడు. ఇవి రెండు డిఫరెంట్ స్ట్రాటజీస్. నైన్టీన్ ఫార్టీ టూలో క్విట్ ఇండియా మూమెంట్ని స్టార్ట్ చేయడానికి గాంధీ అహింస మార్గాన్ని ఎంచుకున్నాడు. అఫ్కోర్స్ మధ్యలో ఆగిపోయింది. ఆ సంవత్సరమే Subhash Chandra Bose ఆజాద్ హింద్ ఫౌజ్ను ఎస్టాబ్లిష్ కూడా చేశారు. బ్రిటిషర్స్ భారతదేశం నుంచి వెళ్ళిపోవాలి అనేది ఈ ఇద్దరి కోరిక. అయితే నైన్టీన్ ఫార్టీ ఫోర్ ఇయర్ ఎండ్లో వచ్చేసి బ్రిటిషర్స్కి గాంధీ ఒక లెటర్ రాశారు. ఇంక నుంచి మేము సివిల్ డిస్ఒబీడియన్స్ని ఆపేస్తామని గాంధీ వాళ్ళకి లెటర్ రాశాడు అనమాట. అయితే ఆ కండిషన్ పైన మనకు ఇండిపెండెన్స్ ఇస్తామని అప్పటి వైస్రాయ్ లార్డ్ వేరేబుల్ చెప్పాడనమాట. గాంధీ ఇచ్చిన ఆఫర్ని నా వైస్రాయ్ రిజెక్ట్ చేశాడు. అసలు అది స్టార్టింగ్ పాయింట్ కానే కాదు అని చెప్పాడు. రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటిషర్స్ అయితే ఓడిపోయారు కదా. అప్పటికే బ్రిటిషర్స్ చేతుల్లో ఉన్న భారతదేశ సైన్యంలో చాలా మంది చనిపోయారు కూడా. మరొక వైపు Azad Hind Fauj జపాన్ కోసం ఫైట్ చేసింది. వారిపైన బ్రిటిష్ వాళ్ళు రివెంజ్ తీర్చుకోవాలని అనుకున్నారు. అయితే బ్రిటిషర్లకు ఇబ్బందికరంగా మారింది Azad Hind Fauj. రోజు రోజుకి మన దేశంలో సపోర్ట్ పెరిగింది కూడా. అప్పట్లో ఆజాద్ హింద్ ఫౌజ్ ఇన్స్పిరేషనల్గా తీసుకొని నేవల్ రెబెలియన్ స్టార్ట్ అయింది. దాదాపు ఇరవై వేల మంది సెయిలర్స్ ఇందులో ఉన్నారు. అక్కడి నుంచి మెల్లిగా చెన్నై, పూణేలో స్టార్ట్ అయింది. అండ్ అక్కడి నుంచి ఇంకా మెల్లిగా ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న కరాచీ, కోల్కతాలకి సైతం ఈ రెబెలియన్ మెల్లగా పాకిందనమాట. ఇప్పటి వరకు ప్రజలు మాత్రమే బ్రిటిషర్లపై పోరాటం చేశారు. ఇప్పుడు వారి చెప్పు చేతుల్లో ఉండే సైన్యం కూడా ఎదురు తిరగటంతో బ్రిటిషర్స్ ఏం చేయలేకపోయారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇదే విషయాన్ని నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో కూడా చెప్పారు. ఇండియాని ఇంకా రూల్ చేయాలంటే బ్రిటిష్ వాళ్ళే సైన్యాన్ని మేనేజ్ చేయాలి. కానీ నైన్టీన్ ఫార్టీ సిక్స్ చివరికి వచ్చేసరికి బ్రిటిష్ ఆర్మీ డెస్ట్రాయ్ అయిపోయింది. ఇంకా సెకండ్ వరల్డ్ వార్లో అయితే బ్రిటిషర్లు చాలా వరకు కోల్పోయారు. అందులో ఒకటి సైనికులు అయితే రెండోది డబ్బు. యుద్ధంలో సైనికులు చాలా మంది చచ్చిపోగా ఇరవై ఒక్క బిలియన్ పౌండ్స్ అప్పుల్లోకి బ్రిటన్ వెళ్ళిపోయింది. సో ఇండియన్ రూల్ చేసేటందుకు వాళ్ళ దగ్గర సైన్యం కానీ డబ్బులు కానీ లేవు. ఈ టైంలో మన దేశానికి ఇండిపెండెన్స్ ఇచ్చారనమాట. ఇలా ఇండిపెండెన్స్ పొందిన దేశం ఇండియా ఒకటే కాదు, జోర్డాన్లో నైన్టీన్ ఫార్టీ సిక్స్లో బ్రిటన్ విడిచిపెట్టింది. అండ్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో మయన్మార్, అంటే అప్పట్లో బర్మా అనమాట. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో శ్రీలంక, పాలస్తీనాలకు ఇండిపెండెన్స్ ఇచ్చింది. జోర్డాన్, మయన్మార్, శ్రీలంక, పాలస్తీనాలకు ఇండిపెండెన్స్ ఇవ్వటానికి బ్రిటిషర్స్ వద్ద డబ్బులు లేకపోవడం రీజన్ కావచ్చు. కానీ ఇండియా అలా కాదు. ఇక్కడ అనేక మినరల్స్ ఉన్నాయి. వాటిని తీసుకుంటే బ్రిటిషర్లు అప్పు తెచ్చడం పెద్ద కష్టమేం కాదు. అయినా కూడా వాళ్ళు మన దేశాన్ని ఎందుకు విడిచిపెట్టి వెళ్ళారు అన్నదే పెద్ద ప్రశ్న మనకి మనమే వేసుకోవాలి. అయితే మన దేశానికి ఇండిపెండెన్స్ ఇవ్వడానికి ఇది ఒకటే రీజన్ అయితే కాదు. దీన్ని నాటి బ్రిటిష్ ప్రధాని క్లెమెంట్ అట్లీ కూడా అంగీకరించాడు. అయితే ఇది ఓపెన్ ప్లేస్లో చెప్పలేదన్నమాట. మన దేశానికి ఇండిపెండెన్స్ ఇచ్చిన తర్వాత ఓసారి ఇండియాని విజిట్ చేసేందుకు క్లెమెంట్ అట్లీ వచ్చారు. అలా West Bengal governor justice P B చక్రవర్తితో private chat చేశాడు. పీబీ చక్రవర్తి అసలు ఇండియాకి ఇండిపెండెన్స్ ఎందుకు ఇచ్చామో చెప్పారనమాట. గాంధీ వాళ్ళకి రీజన్ కాదట, కేవలం Azad Hind Fauj దాన్ని ఇన్స్పైరింగ్గా తీసుకుని సైన్యం వల్లే ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చిందని చెప్పారు.
Five years of war inflicted great damage on our country. Valuable lives were lost. Much wealth was destroyed.
Subhash Chandra Bose గాని లేకుంటే మరో నలభై ఏళ్ళు తాము ఇండియాని వదిలిపెట్టే పరిస్థితే లేదని కూడా చెప్పారంట. ఇప్పటికీ ఆర్మీ రికార్డ్స్లో గాంధీ యొక్క పార్ట్ మినిమల్ అని రాసుంటారు. Subhash Chandra Bose వల్లనే వదిలి వెళ్ళిపోయామన్నది ఆ లాస్ట్ అక్షరాలు ఉంటాయి రికార్డ్స్లో. దీన్ని అలా పక్కన పెడితే Subhash Chandra Bose రాజకీయాల్ని గాంధీ ఎందుకు వ్యతిరేకించాడు అనేది సెకండ్ క్వశ్చన్ వస్తుంది కదా. నైన్టీన్ థర్టీ ఎయిట్లో హరిపురాలో జరిగినటువంటి కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఎన్నికల్లో Subhash Chandra Bose గెలిచారు. అయితే నైన్టీన్ థర్టీ నైన్లో త్రిపురలో జరిగిన ఎన్నికల్లోనూ బోస్కి విజయం వచ్చిందనమాట. గాంధీ సపోర్ట్ చేసిన పట్టాభి సీతారామయ్యను ఓడించి బోస్ విన్ అయ్యాడు. ఇది గాంధీకి బోస్ని మరింత దూరం చేసింది. బోస్ ఏది చేయాలన్నా అడ్డుపడేవాడు. రెండుసార్లు Subhash Chandra Bose గెలిచేసరికి కాంగ్రెస్ తన చేతుల్లోంచి వెళ్ళిపోతుందని గాంధీ ఎక్కువ భయపడినట్లు చెప్తారనమాట.
ఇవే ఇద్దరి మధ్య గ్యాప్ను పెంచాయి. ఇంకా గాంధీతో కాదని తెలుసుకున్నటువంటి Subhash Chandra Bose కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేశారు. శాంతి అహింసతో మనకు ఇండిపెండెన్స్ రాదు అని తెలుసుకున్న Subhash Chandra Bose రాడికల్ టాక్టిక్స్ని ప్లే చేశారు. బ్రిటిషర్స్ అతన్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. నైన్టీన్ ఫార్టీ వన్లో బ్రిటిషర్స్ నుంచి తప్పించుకున్న Subhash Chandra Bose భారతదేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. మన దేశంలో కాకుండా బయట దేశాల్లో ఉండి బ్రిటిషర్స్ పై స్ట్రెస్ పెంచాలని కూడా అనుకున్నారు. అంతేనా, శత్రువుకి శత్రువు మనకు మిత్రుడు అన్న లాజిక్ని యూజ్ చేసి నాజీ జర్మనీ, ఇంపీరియల్ జపాన్లతో కలిసిపోయాడనమాట. నైన్టీన్ ఫార్టీ టూలో Quit India Movement స్టార్ట్ అయితే నైన్టీన్ ఫార్టీ త్రీలో ప్రొవిజనల్ గవర్నమెంట్ ఆఫ్ ఫ్రీ ఇండియాను ప్రకటించారు చంద్రబోస్. చంద్రబోస్ ప్రభుత్వాన్ని తొమ్మిది దేశాలు గుర్తించాయి. అవన్నీ జపాన్, జర్మనీతో పొత్తు కూడా పెట్టుకున్నాయి. కానీ గాంధీ కాంగ్రెస్లు మాత్రం బోస్ గవర్నమెంట్ని కానీ సైన్యాన్ని కానీ అసలు యాక్సెప్ట్ చేయలేదు. కాంగ్రెస్ ఐడియాలజికల్గా బ్రిటిషర్లతోనే ఉంది. సెకండ్ వరల్డ్ వార్కి సపోర్ట్ ఇవ్వకపోయినా సరే హిట్లర్ ఓడిపోవాలని మాత్రం అనుకున్నారు. దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి చంద్రబోస్ హిట్లర్తో పాటు ఉండటమే.
I have come to you for support in our fight against a common enemy and not for advice.
Yeah, yeah. Germany and India have the same enemies. Britain.
హిట్లర్ను ఓడించడం ద్వారా చంద్రబోస్ కూడా జీరో అయిపోతాడని వాళ్ళు అనుకున్నారు. అందుకోసమే నెహ్రూను రాజకీయాల్లోకి పట్టుకొని వచ్చారు గాంధీ. విద్యార్థిగా ఉన్న టైంలో గాంధీ ఆలోచనలను నెహ్రూ వ్యతిరేకించారని కూడా చెప్తూ ఉంటారు. గాంధీ పార్టీ నాయకత్వాన్ని సైతం సవాల్ చేశాడని కూడా అంటూ ఉంటారు. కానీ గాంధీకి నెహ్రూ దగ్గర కాగానే చంద్రబోస్ని వ్యతిరేకించడం స్టార్ట్ చేశాడు. ఇది రాజకీయంగా తీసుకున్న నిర్ణయం అని ప్రజలందరికీ అప్పట్లోనే అర్థమైపోయింది. సెకండ్ వరల్డ్ వార్ తర్వాత ఇండియా ఇండిపెండెన్స్ మూవ్మెంట్ ఎలా మారిపోయిందో ఇప్పుడు ఒకసారి చెప్తా. ఆఫ్రికా, ఆసియా, యూరోప్లో జరిగిన యుద్ధాల్లో అయితే సుమారు two point five billion Indian forces బ్రిటిషర్స్కి సపోర్టుగా వార్లో ఉన్నాయి. అయితే యుద్ధం ముగిసిన తర్వాత మన దేశానికి కేవలం ఎనిమిది లక్షల మంది మాత్రమే వచ్చారు. మిగిలిన వాళ్ళంతా కూడా చనిపోయారు. ఎస్, మరికొందరు అరెస్ట్ అయ్యారు. ఇండియాకి వచ్చిన సైనికుల్లో మెల్లిగా ఆలోచన స్టార్ట్ అయింది. యుద్ధం చేసే సమయంలో వారు చూసిన విషయాలను ఆలోచించడం కూడా మొదలుపెట్టారు. వారికి ఎన్నడూ లేనట్లు ఇండియా ఇండిపెండెన్స్ గురించి, డెమోక్రసీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు మన భారతీయులు. జవహర్లాల్ నెహ్రూ ఉన్నారు కదా, భారతదేశానికి ఫస్ట్ ప్రధానమంత్రి ఎందుకు అయ్యాడు? ఇది మిలియన్ డాలర్స్ క్వశ్చన్. కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఎవరు ఉండాలన్న దానిపైన ఇంటర్నల్ ఎలక్షన్స్ జరిగినాయి కదా, అప్పుడు గెలిచిన వ్యక్తే మన దేశానికి టెంపరరీ ప్రైమ్ మినిస్టర్ అయ్యేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో గాంధీకి మొదటి నుంచి నెహ్రూకి ఈ రెస్పాన్సిబిలిటీస్ ఇవ్వాలనే కోరిక చాలా బలంగా ఉంది.
ఇందుకు గాంధీ చెప్పే సొల్లు రీజన్స్ ఏంటంటే, క్యాంబ్రిడ్జ్లో గ్రాడ్యుయేషన్ చేశాడు, ఇంగ్లీష్ చాలా బాగా మాట్లాడతాడు, విదేశాలతో మంచి రిలేషన్స్ ఉన్నాయి. గాంధీ ఒక్కడు అనుకుంటే ఇది అయిపోదు కదా. నెహ్రూకి రాష్ట్ర కమిటీల సపోర్ట్ కూడా అవసరం. నెహ్రూకి పోటీగా సర్దార్ పటేల్ కూడా ఉన్నారనమాట. అయితే పదిహేను మంది ఓట్లు వేస్తే పన్నెండు మంది పటేల్ని నామినేట్ చేశారు, ఇద్దరు సైలెంట్గా ఉన్నారు. ఒక్కరు మాత్రమే నెహ్రూకి సపోర్ట్ చేశారు. నెహ్రూ ఓటమిని అంగీకరించలేని గాంధీ పోటీ నుంచి తప్పుకుంటున్నట్లు సర్దార్ పటేల్తో చెప్పిస్తారు. దాంతో మన దేశానికి మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ అయ్యారు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా. ఈ మొత్తం ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలపైన ఆలోచన చేయాలి. గాంధీకి నెహ్రూ పైన ఉన్న ఇష్టంతో Subhash చంద్రబోస్ సర్దార్ వల్లభాయ్ పటేల్ను ప్రజలకు దూరం చేశారు. వాళ్ళిద్దరికీ ఇండియా ఇండిపెండెన్స్లో ఒక పేజీ కూడా లేకుండా చేశారు. మన దేశం విడిపోయినప్పుడే రాజకీయాలని కాంగ్రెస్ చరిత్ర యూనివర్సిటీల్లో తాము ఉండాలని కమ్యూనిస్టులు చేసుకున్న ఒప్పందం వల్ల మన చరిత్ర అంతా డెస్ట్రాయ్ అయిపోయింది. కాంగ్రెస్ కమ్యూనిస్టులకు అనుకూలంగా చరిత్రను రాసుకున్నారు. ఇప్పుడిప్పుడే కొన్ని విషయాలు బయటపడుతున్నాయి. Subhash చంద్రబోస్ మన దేశానికి ఏం చేశారో మళ్ళీ ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పటికీ డ్యూరేషన్ చాలా ఎక్కువైపోయింది కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ కొట్టండి, షేర్ చేయండి అండ్ కామెంట్స్ ద్వారా కూడా తెలియచేయండి. నేను తప్పకుండా మీ కామెంట్స్ అన్నీ చదువుతాను. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుసుకుంటాను. అంతవరకు నేను సైతం దేశం కోసం. జై హింద్, జై భారత్.